Welcome to M B K news. అందరికీ ముందుగా నమస్కారం.
పశ్చిమగోదావరి జిల్లాలో పాముకు దహన సంస్కారాలు. పశ్చిమగోదావరి జిల్లా మొగల్తూరు మండలం పేరుపాలెం సౌత్ పంచాయతీ పరిధిలోని మేళంవారి మెరకలో ఓ పాముకు దహన సంస్కారాలు చేశారు. ఇళ్ల పరిసరాల్లో తాచూ పాము చనిపోయి ఉండగా గమనించిన స్థానికులు దాన్ని దేవుడి పాముగా భావిస్తూ అభిషేకాలు, పూజలు నిర్వహించారు. పాడెపై ఊరేగించి దహన సంస్కారాలు పూర్తి చేశారు.
అది మింగింది అక్కడ ఉంది.
ఏ అది ఎక్కడ ఉంది? ఇక్కడ నుంచి చూస్తున్నాను, అరవకు.
వెళ్ళిపోతుంది, ఇంకా వెళ్ళిపోద్ది, ఇప్పుడు వెళ్ళిపోద్ది.
పసుపు కుంకుమ వేసి కొబ్బరి కొట్టండి. ఉమ్, అటు పెట్టాలా? తలంపాలు అటు పెట్టండి. సరిపోతలే. ఇంకా అబ్బోళ్ళకి రా.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.